Welcome to NR properties. Present మనకు ఒక commercial shutter విత్ ఒక 2 BHK సేల్కి వచ్చిందండి. సో మనకు ఎవరైనా commercial షట్టర్ కావాలనుకుంటే మెయిన్ రోడ్డుకు మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. సో మనకు రెండు అమ్ముతున్నారండి, ఒక షట్టర్ అమ్ముతున్నారు, ఒక 2 BHK flat అమ్ముతున్నారు. సో మీకు ఒక్కసారి క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము, ఎలాంటి కమిషన్ ఉండదండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా మనం ఇప్పుడు చూస్తున్నది ఇదే రోడ్డు అండి. సో మనకు ఈ రోడ్డు నుండి పక్కనే ఉంటుందండి మనకు ఈ షట్టర్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకు మంచి రన్నింగ్ రోడ్లో ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే షట్టర్ అండి అమ్మేది. ఈ షట్టర్ డైమెన్షన్ వచ్చేసి మనకు 10 x 25 ఉంటుందండి. మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి 10 ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు 25 ఉంటుందండి. సో ప్రస్తుతానికి దీంట్లో మనకు రెంట్కి కూడా ఉంటున్నారండి షట్టర్లో ప్రస్తుతానికి. ఇక్కడ కనిపిస్తున్న షట్టర్ అండి ఇది. ఒక్కసారి మీకు అపార్ట్మెంట్లో ఫ్లాట్ చూపిస్తాను. సో ఇదండి ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. ఈ రెండు కూడా ఒక్క ఓనరే అండి. ఒక షట్టరు, ఒక 2 BHK flat, రెండు కూడా ఒక అపార్ట్మెంట్లో ఉంటాయి. షట్టర్ కింద ఉంటుంది, అపార్ట్మెంట్లో ఫ్లాట్ పైన ఉంటుంది. సో మనకి ఇది వచ్చేసి నార్త్ సైడ్ ఎంట్రన్స్ డోర్ అండి ఇది. సో లోపలికి ఎంటర్ అయ్యాక మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు విండో ఇచ్చారు, యూపీవీసీ విండో. అలాగే మనకు ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, అలాగే మనకు ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో ప్రైస్ ఎంత అనేది మేము క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. టోటల్గా ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చేసి 960 SFT ఉంటుంది. 2 BHK flat అండి. మనకి ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఇది కామన్ వాష్రూమ్ మనకి ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు ఒక విండో ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. యాజ్ టీజ్గా మనకు మాస్టర్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మనకు దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ నుంచి మనకు యూపీవీసీ విండో ఇచ్చారండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ నుండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. సో మనకు కిచెన్లోకి ఎంట్రీ కాగానే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారండి ఇక్కడ. సో మనకి ఇది వచ్చేసి టోటల్గా కిచెన్ అండి.
కిచెన్ కూడా చూసుకోవచ్చు, మనకు మంచి స్పేసెస్గా ఉంటుంది. లొకేషన్ కూడా మనకు మంచి ప్రైమ్ లొకేషన్. దగ్గరలో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తామండి ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి 960 SFT ఉంటుంది. మనకు నార్త్ ఫేసింగ్, అలాగే మనకు షటర్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఏమో 2 BHK flat ఉంటుందండి. 2 BHK ఉంటుంది. సో మనకు షటర్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్ ఉంటుందండి. షటర్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. మనకు షటర్ ప్రైస్ వచ్చేసి 40 లక్షలు చెప్తున్నారు. మనకు 2 BHK flat price వచ్చేసి మనకు 55 లక్షలు చెప్తున్నారు. 55 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్లు కూడా తీసుకోవచ్చండి ఈ ఫ్లాట్కు. సో మనకు మంచి రన్నింగ్ రోడ్లో ఉంటుంది. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మనకు మెయిన్ రోడ్ చూసుకున్నట్టయితే వరంగల్ హైవే మనకు జస్ట్ 1.5 కిలోమీటర్ ఉంటుందండి వరంగల్ హైవే. మనకి ఇక లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే మనకు ఘట్కేసర్ వస్తుంది, వరంగల్ వస్తుందండి. మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం 10 మినిట్స్లో రీచ్ కావచ్చండి. మన ఈ ఫ్లాట్ దగ్గర నుండి 10 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి. అలాగే మనకు కేవలం మనకు ఒక 5 మినిట్స్ డిస్టెన్స్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, అలాగే మనకు హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే మనకు బస్ స్టాప్ ఉన్నది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, అలాగే మనకు కూరగాయల మార్కెట్లు ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. చిన్న స్కూల్స్ కాంచి పెద్ద స్కూల్ దాకా, ఇంటర్నేషనల్ స్కూల్స్ దాకా మనకు ఈ ఫ్లాట్ దగ్గరలో అవైలబుల్లో ఉన్నాయండి. సో చాలా బెస్ట్ ప్రైస్కే ఇస్తారు. ప్రైస్ మాత్రం నెగోషియబుల్ ఉంటుంది. లోన్ కూడా తీసుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి, ఎలాంటి కమిషన్ ఉండదు. ఓనర్ నెంబర్ ఇస్తాను, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. మనకు 24/7 కార్ పార్కింగ్ ఉన్నది. అలాగే మనకు lift facility, 24/7 water facility, security, అలాగే సీసీ కెమెరాస్, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి మనకి అపార్ట్మెంట్కు. సో మనకు ఒక్కసారి ఎవరైనా కాల్ చేయాలనుకుంటే ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.
84. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఎలాంటి కమిషన్ ఉండదండి. సో అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. చాలా జెన్యున్ ప్రాపర్టీస్ బెస్ట్ ప్రైస్లో మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే సో మేము చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.